హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చిట్టినాడు చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చికెన్ తినని వాళ్ళకు కూడా ఇలా గనక చేసి పెట్టారంటే చికెన్ని బాగా ఇష్టంగా తింటారు. మీ ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినా కానీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, మళ్ళీ అలాంటి చికెనే కావాలని అడిగి మరీ తింటారండి. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు చికెన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఉంచుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాము. రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత సన్నగా పానీపూరికి కట్ చేసుకున్నట్టుగా ఆనియన్స్ని కట్ చేసి వేసుకొని ఆనియన్స్ని కూడా బాగా కలపాలి. ఈ ఆనియన్స్ అనేవి బాగా మగ్గాలి. ఈ చికెన్ మగ్గటానికి 2 మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 6 ఎండుమిర్చి, ఫ్రై చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొద్దిగా మిరియాలు, ఒక 3 దాల్చిన చెక్క, 3 లవంగాల్ని వేసుకొని మెత్తటి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ని ఒకసారి కలుపుకున్నాము. ఈ చికెన్లో ఈ వాటర్ మొత్తం ఇనిగిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక స్పూన్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుందాము. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలండి. ఈ మసాలా పౌడర్ వేసిన తర్వాత మంట అనేది హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ చికెన్ని ఫ్రై చేస్తే మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని మీకు సాల్ట్ తక్కువైతే వేసుకోండి, మాకైతే సరిపోయింది. ఒక హాఫ్ నిమ్మ చెక్కని కూడా పిండుకుంటే ఎంతో టేస్ట్ అయిన చిట్టినాడు చికెన్ ఫ్రై అనేది రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.